హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి కూడా వినాయక చతుర్దశి శుభాకాంక్షలు. మనలో ఉన్న అజ్ఞానాంధకారాన్ని తరిమి కొట్టి జ్ఞానాన్ని ప్రసాదించాలని ఆ విఘ్ననాయకుడైన వినాయకుని ప్రతి ఒక్కరం కూడా వేడుకుంటాం. మా ఆత్మకుడు తోట వీధిలో వెలసి ఉన్న ఆ విఘ్ననాయకుడు వినాయకుడు ఈయని ప్రతి ఏటా కూడా వాళ్ళు ఇలా పెడుతూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా అలాగే పెట్టారు. అందులో భాగంగా స్వామివారిని అలంకరణ చేసే మహాభాగ్యాన్ని ఆ మహాభాగ్యాన్ని నాకు ఇచ్చారు. నాలుగేళ్ల క్రితం అలాగే స్వామివారి అలంకరణ నా చేతి గుండా చేయించుకున్నాడు. మళ్ళీ ఈ నాలుగేళ్ల తర్వాత నాకు ఆ మహాభాగ్యాన్ని తోటవీధి సందీప్ బ్యాచ్ అందరూ కలిపి ఇచ్చారు. అన్నా నువ్వు వచ్చి ఈ అలంకరణ చెయ్యి అన్నా అని నాకు ఎంతో ఆనందం వేసింది. స్వామివారికి ఇలాగ అలంకరణ చేయడం నా అదృష్టంగా భావించి స్వామివారికి పోయి అలంకరణ చేసి నేను తృప్తి చెందానండి.